ఏ రకమైన షరతులు లేని విశ్వాసానికి జాగిలాలు నిదర్శనమని రాష్ట్ర director general of police Ravi Gupta అన్నారు. మొయినాబాద్లోని ఇంటిగ్రేటెడ్ ఇంటెలిజెన్స్ ట్రైనింగ్ అకాడమీలో శుక్రవారం నాడు ఇరవై మూడవ పోలీసు జాగిలాల పాసింగ్ అవుట్ పెరేడ్ జరిగింది.
కన్నుల పండగ జరిగిన ఈ కార్యక్రమంలో రాష్ట్ర director general of police Ravi Gupta ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా డీజీపీ మాట్లాడుతూ జాగిలాలు ఆప్యాయతకు, విశ్వాసానికి ప్రతీకలుగా అభివర్ణించారు. పోలీసులు దర్యాప్తు చేసి ఛేదించిన కేసుల్లో జాగిలాల పాత్ర కీలకమన్నారు. ఎన్నో కేసులు దర్యాప్తులో జాగిలాలు నిందితులను పట్టుకోవడంలో పోలీసులకు సహకరించామని తెలిపారు. పాసింగ్ అవుట్ పరేడ్లో జాగిలాలు కనబరుస్తున్న ప్రతిభా క్రమశిక్షణను చూసి ముగ్ధుడయ్యానని అన్నారు. ఐటీడీఏ అందిస్తున్న శిక్షణ దేశంలోని ఎంతో పేరు తెచ్చిందని, వివిధ రాష్ట్రాల పోలీసులు అధికారులు తమ రాష్ట్ర జాగిలాలకు శిక్షణ ఇప్పించాలని కోరుతున్నారని ఆయన తెలియజేశారు. ఇప్పటికే పలు రాష్ట్రాల జాగిలాలకు ఐఐటిఏ శిక్షణ ఇస్తుందని పేర్కొన్నారు. Internet security wing D I G Tafseer Iqbal ప్రారంభ ఉపన్యాసం చేస్తూ బీహార్, మధ్యప్రదేశ్, రాజస్థాన్, మహారాష్ట్ర తదితర రాష్ట్రాల నుండి పంపిస్తున్న పోలీసు జాగిలాలకు ఐఐటిఏలో శిక్షణ ఇస్తున్నామని తెలిపారు. ప్రస్తుతం ఇరవై ఒక్క జాగిలాలు, ఇరవై ఎనిమిది మంది కెనైన్ హ్యాండర్ల పాసింగ్ అవుట్ పరేడ్లో పాల్గొంటున్నట్లుగా తెలిపారు. ట్రాక్టర్, స్లిప్పర్, అసాల్ట్ మరియు నార్కోటిక్ ఫీల్డ్లలో శిక్షణ కొనసాగిందన్నారు. జాగిలాలలో Labrador, German shepherd, Belgian Malinois, Cocker spaniel జాతులు ఉన్నాయన్నారు. రెండు వేల నాలుగవ సంవత్సరంలో పదకొండు జాగిలాలతో ప్రారంభమైన శిక్షణ కార్యక్రమం దాదాపు ఏడు వందల డెబ్బై ఒక్క జాగిలాలకు ఇప్పటి వరకు శిక్షణ ఇచ్చామన్నారు. ఈ సందర్భంగా ఉత్తమ ప్రతిభ కనబరిచిన జాగిలాలకు, వాటి హ్యాండర్లకు బహుమతి ప్రదానం చేశారు.
ఓకే, తీసుకోండి.
And his dog, the shadow, who, who I observe is walking without a leash. This means the level of discipline is evident. Even the, I mean, his shadow has done a wonderful job.
Dogs have always been a faithful partner in law enforcement for centuries. There are numerous anecdotes, numerous stories, how faithful, how loving and affectionate the canines have been, and how successfully they have been instrumental in the success of law enforcement agencies in detecting explosives, narcotics, and other contraband substances, and also in rescue and search operations across the world. Being a dog lover myself, I know the bond which a dog will share with its handler is for life. And I can see all the canines who are there today, how in a disciplined manner they are with their handlers and obeying their commands, and a wonderful march past. I congratulate you all. These dogs are just not animals. They are valued members of our team, a part of our family, of the police family. There's a famous saying, the dog is the only thing on earth which will love you more than he loves himself, which is absolutely true. The unfailing, the unconditional love and affection which a canine can give to its owner or the handler beyond comprehension. And uh, I'm, I'm sure all of you must have been, uh, all the dog handlers must have seen that during the last nine months which they were here.